హాయ్ అండి, రీసెంట్గా మా బామర్ది అయితే కేరళ వెళ్ళాడు. అక్కడి నుంచి మనకైతే కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాడు. ఇదైతే టీ పొడి. వీటిలో రెండు డిఫరెంట్గా అయితే తీసుకొచ్చాడు, ఇదో రకం. అట్లాగే అక్కడ ఫేమస్ అయిన బనానా చిప్స్ అండ్ కొన్ని ప్యాకెట్స్ కూడా తీసుకొచ్చాడు. ఈ ప్యాకెట్లు ఏముందో చూద్దాం, ఓపెన్ చేద్దాం. దీంట్లో కూడా బనానా చిప్స్ అయితేనే ఉన్నాయి. ఇవి కొంచెం బిగ్ ప్యాకెట్. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి అక్కడ జెల్లీ కూడా తీసుకొచ్చాడు. ఇవన్నీ చూడండి, ఇవి జెల్లీస్. అండ్ చాక్లెట్స్ కూడా తీసుకొచ్చాడు. ఇవి అక్కడ కొంచెం ఫేమస్ చాక్లెట్స్. ఈ ఇవన్నీ చాక్లెట్స్. ఇప్పుడు ఈ బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. ఈ బాక్స్లో కూడా కొన్ని చాక్లెట్స్ అయితే ఉన్నాయి. ఇవి అక్కడ చాలా ఫేమస్ అంట. చాక్లెట్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అట్లాగే మా బాబుకి వచ్చేటప్పటికి వాచ్ తీసుకొచ్చాడు, చూడండి వాచ్. అట్లాగే మా పాపకి ఈ టాయ్ అనేది తీసుకొచ్చాడు. మా వైఫ్కి అయితే ఈ శారీ అయితే తీసుకొచ్చాడు, మా వైఫ్కి అండ్ మా మరదలకి ఈ శారీ. అండ్ ఇక్కడ చూడండి శారీ. అలాగే తిరువనంతపురం కూడా వెళ్ళారు. అక్కడ అనంత పద్మనాభ స్వామికి ప్రసాదం కూడా తీసుకొచ్చారు చూడండి. ఇవి అక్కడి నుంచి తెచ్చిన ఐటమ్స్ అన్నీ. హాయ్ అండి, రీసెంట్గా మా బామర్ది అయితే కేరళ వెళ్ళాడు. అక్కడి నుంచి మనకైతే కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాడు. ఇదైతే టీ పొడి. వీటిలో రెండు డిఫరెంట్గా అయితే తీసుకొచ్చాడు, ఇదో రకం. అట్లాగే అక్కడ ఫేమస్ అయిన బనానా చిప్స్ అండ్ కొన్ని ప్యాకెట్స్ కూడా తీసుకొచ్చాడు. ఈ ప్యాకెట్లు ఏముందో చూద్దాం, ఓపెన్ చేద్దాం. దీంట్లో కూడా బనానా చిప్స్ అయితేనే ఉన్నాయి. ఇవి కొంచెం బిగ్ ప్యాకెట్. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి అక్కడ జెల్లీ కూడా తీసుకొచ్చాడు. ఇవన్నీ చూడండి, ఇవి జెల్లీస్. అండ్ చాక్లెట్స్ కూడా తీసుకొచ్చాడు. ఇవి అక్కడ కొంచెం ఫేమస్ చాక్లెట్స్. ఈ ఇవన్నీ చాక్లెట్స్. ఇప్పుడు ఈ బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. ఈ బాక్స్లో కూడా కొన్ని చాక్లెట్స్ అయితే ఉన్నాయి. ఇవి అక్కడ చాలా ఫేమస్ అంట. చాక్లెట్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అట్లాగే మా బాబుకి వచ్చేటప్పటికి వాచ్ తీసుకొచ్చాడు, చూడండి వాచ్. అట్లాగే మా పాపకి ఈ టాయ్ అనేది తీసుకొచ్చాడు. మా వైఫ్కి అయితే ఈ శారీ అయితే తీసుకొచ్చాడు, మా వైఫ్కి అండ్ మా మరదలకి ఈ శారీ. అండ్ ఇక్కడ చూడండి శారీ. అలాగే తిరువనంతపురం కూడా వెళ్ళారు. అక్కడ అనంత పద్మనాభ స్వామికి ప్రసాదం కూడా తీసుకొచ్చారు చూడండి. ఇవి అక్కడి నుంచి తెచ్చిన ఐటమ్స్ అన్నీ.